విజయనగరం జిల్లా మెంటాడ మండలం జయతి గ్రామంలో స్వయంభుగా వెలిసిన శ్రీ భ్రమరాంబిక సహిత మల్లికార్జున స్వామి దేవాలయంలో మహాశివరాత్రి పర్వదినంగా భక్తులు పెద్ద ఎత్తున పూజలు నిర్వహించారు. స్వయంభుగా వెలిసిన దేవాలయం కావడంతో కోరిన కోర్కెలు తీరుతాయనే నమ్మకంతో ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు ఒడిశా నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకున్నారు. ఆలయం శివనామ స్మరణతో మారిపోయింది. ఈ కార్యక్రమంలో దేవస్థానం అభివృద్ధి కమిటీ చైర్మన్ గేదెల సత్యం నాయుడు ఆధ్వర్యంలో మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, రాత్రికి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని తెలియజేశారు.
భక్తులు బాలాజీ వెంకటరమణ గారు వారి కుటుంబం ముందే మరమ్మ గారి కుమారుడు మొదలు మళ్ళీ 216 విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి ఆ సర్వేశ్వరుడు భక్తులు వారు అంబాల గౌరమ్మ గారు రూపాయలు విరాళం ఇచ్చారు. వారిని కూడా సర్వేశ్వరుడు సకలైశ్వర్యాలు ఎల్లవేళ కాపాడు. ఎక్కడ గ్రామ వాస్తవ్యులు చల్లగా కాపాడమని ప్రార్థన. భక్తుల సమాయ
మరియు దర్శనానంతరం బయట ప్రసాదిస్తున్నారు కావున ఈ యొక్క ప్రసాదాన్ని స్వీకరించాక స్వామివారి అమ్మవారి కృపపాత్రులు ఉంటారని మరి మరి కోరుతున్నాం. అదేవిధంగా మల్లిస్వామి గారు ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి 1001 రూపాయలు ఇస్తున్నారు. వారికి వారి కుటుంబ యొక్క పార్వతీ పరమేశ్వరులు అష్టైశ్వర్య భాగ్యాలు కాపాడాలని కోరుతున్నాం. ఓం నమః శివాయ.
భక్తులు వాస్తవ్యులు కొత్తూరు తంటి 121 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి ఆ సర్వేశ్వరుడు సకలైశ్వర్యాలు ఎల్లవేళ మిర్యాల సూర్యనారాయణ గారు వసాది గ్రామ వాస్తవ్యులు శంకర చంద్రమౌళి గారు తమ అమూల్య హస్తాలతో కాపాడమని ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే భక్తులు పెద్దాల గ్రామ వాస్తవ్యులు రెడ్డి మోక్ష ఈ యొక్క అన్న ప్రసాద వితరణ కార్యక్రమం.
గేదెల సత్యనాయుడు, మాది విజయనగరం జిల్లా మెంటాడ మండలం జైతి గ్రామం, శ్రీ భ్రమరాంబికా సతీ మల్లికార్జున స్వామి దేవస్థానం ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్. మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు భక్తులు ఉదయం 3 నుంచి కూడా అధిక సంఖ్యలో.